Hi hi friends, welcome to Chava Sisters. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి సందర్భంగా మేము కడలిలోని శ్రీ కపోతేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళాం ఫ్రెండ్స్. ఇక్కడ పల్లెటూరి వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇరువైపులా కొబ్బరి చెట్లు, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. గోదావరి కాలువలు ఉంటాయి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. కంపల్సరీ ఇక్కడికి ఒకసారి వచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్, మీకు కుదిరితే. ఈస్ట్ గోదావరిలో చాలా పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, అందులో ఈ కడలి కూడా ఒకటి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు పామురాల మో పామురాలకు మోక్షం ఇచ్చిన మహాశివుడి క్షేత్రం ఈ కడలి. ఇక్కడ శివలింగంపై పామురం ముక్కు గుర్తులు ఉంటాయి ఫ్రెండ్స్. వీటిని స్వామివారి అభిషేకం సందర్భంలో మనం అభిషేకం చేసేటప్పుడు చూడవచ్చు. ఇక్కడ శివలింగానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తన పడగతో నీడను పడతాడు ఫ్రెండ్స్. ఇక్కడ ఒకే పీఠంలో శివుడు మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కొలువై ఉంటారు ఫ్రెండ్స్. ఇక్కడ స్వామివారు స్వయంభుగా వెలిసారు. ఇక్కడ గుండం ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ అందరూ వచ్చి తలనీలాలు సమర్పించి సమర్ తలనీలాలు సమర్పించి ఇక్కడ స్నానాలు చేస్తుంటారు ఫ్రెండ్స్ షష్ఠి సందర్భంగా. ఇక్కడ బాలా త్రిపుర సుందరి అమ్మవారి దేవాలయం కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ దక్షిణ కాశీగా పిలువబడి క్షేత్రం ఈ ఆలయం ఫ్రెండ్స్. ఇక్కడ గుండంలో మాఘ ఆదివారం రోజు మనం మారేడు దళం వేస్తే అది మునిగిపోతుంది ఫ్రెండ్స్. కా కాశీ గంగని గంగ ఇక్కడికి అంతర్వాహినిగా ప్రవహిస్తుంది అని చెప్తారు ఫ్రెండ్స్. ఈ ఆలయంలో క్షేత్రపాలకుడు జనార్దన స్వామి. ఇక్కడ తీర్థం సందర్భంగా చిన్న చిన్న షాప్స్ చాలా ఉంటాయి ఫ్రెండ్స్, మీకు అవి కూడా చూపిస్తాను. రాజమండ్రి నుంచి, రాజోలు నుంచి, అమలాపురం నుంచి తాటిపాక చేరుకొని ఇక్కడ ఇక్కడ నుంచి ఆలయానికి వెళ్ళవచ్చు ఫ్రెండ్స్. అదిగోండి ఫ్రెండ్స్, అదే గుండము. ఇక్కడికి ట్వెల్వ్ వన్ ఆ టైంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వచ్చి స్నానం చేసి వెళ్తారు అని నానుడి ఉంది ఫ్రెండ్స్. చెప్తుంటారు అక్కడ వాళ్ళందరూ. ఇక్కడ వినాయక స్వామి కూడా ఉంటారు ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, మా పిల్లలు చూడండి ఎంత అల్లరి చేస్తున్నారో షాప్స్ దగ్గర. ఇలానే ఉంటుంది ఫ్రెండ్స్ తీర్థం మొత్తం. మనం నైట్ టైం వచ్చామంటే అస్సలు మన కాలు పెట్టని కూడా ఖాళీ ఉండదు ఫ్రెండ్స్. మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళాము, ఆ టైంలోనే ఇలా ఉంది ఫ్రెండ్స్. వన్ కిలోమీటర్ ముందే స్టాప్ చేసేస్తారు వెహికల్స్, అక్కడి నుంచి బై వాక్ వెళ్ళాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కంపల్సరీ ఒకసారి వచ్చి విజిట్ చేసి వెళ్ళండి ఫ్రెండ్స్. పల్లెటూరు వాతావరణం చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ ఈస్ట్ గోదావరిలో ఉన్న వాళ్ళకి బెనిఫిట్స్ ఏంటంటే ఈ టెంపుల్స్, ఈ వాతావరణం, గోదావరి స్నానాలు కార్తీక మాసంలో, ఇవే ఫ్రెండ్స్. తప్పకుండా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you friends. Thank you for the watching.